నమస్తే. గత పన్నెండు సంవత్సరాలుగా శ్రీమద్ జగద్గురు మధ్వాచార్య గోవిజ్ఞాన కేంద్రంలో మనము తయారు చేస్తున్న పంచగవ్య ఉత్పత్తులు, అలాగే గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని శ్రీ గోవిందుని గోసేవ అంగడుల ద్వారా విజయవాడ, హైదరాబాదు, మచిలీపట్నంలో మనము కస్టమర్లకి సేవలు అందిస్తున్నాము. చాలామంది కస్టమర్లు సుదూర ప్రాంతాల నుంచి ఫోన్ చేసి ఇలాంటి మంచి ఉత్పత్తులు మాకు కూడా పంపండి అని ఎంతో కాలంగా వాళ్ళు అడుగుతున్నారు. వారి కోరిక మేరకు ఇటీవలే మేము శ్రీ గోవిందుని గోసేవ అనే యాప్ని ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ఈ యాప్ ద్వారా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ మనచే తయారు చేయబడిన పంచగవ్య ఉత్పత్తులు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, ఎద్దుగానుగ నూనెలు, దేశవాళీ బియ్యాలు, అలాగే బెల్లము, చేతితో చిలికి తయారు చేసిన దేశవాళీ ఆవు నెయ్యి, అలాగే బెల్లంతో తయారు చేసిన మిఠాయిలు, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్తో తయారు చేసిన కారాలు, అలాగే మిల్లెట్స్, మిల్లెట్ రవ్వలు, మిల్లెట్ పిండిలు, వాల్యూ అడిషన్ ప్రొడక్ట్స్ అనేక రకాలు ఉన్నాయి. కొన్ని సెలెక్టెడ్ హెర్బ్స్, వాటి పౌడర్సు, పికిల్స్, ఇలాంటి అనేక రకాల సహజ ఉత్పత్తుల్ని ఇప్పటి వరకు మన స్టోర్లలో అమ్ముతున్న వాటిని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నాము. శ్రీ గోవిందుని గోసేవ యాప్ ఆండ్రాయిడ్ మరియు యాపిల్ రెండు స్టోర్స్లోనూ ఉంది. దీన్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.